హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు చియా సీడ్స్ తినడం వల్ల ఏమవుతుంది అండ్ ఎలా తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ చియా సీడ్స్ తింటున్నప్పుడు? ఒకవేళ మీరు ఆల్రెడీ చియా సీడ్స్ ఎవ్రీడే తీసుకుంటుంటే లేదా ఇప్పటి నుంచి మీరు చియా సీడ్స్ తినడం స్టార్ట్ చేస్తుంటే ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుద్ది. ఎండ్ వరకు ఈ వీడియో చూడండి అండ్ మీ ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియో షేర్ చేయండి. ఛానల్ని Subscribe చేయకపోతే Subscribe చేయండి. చాలా అంటే చాలా health facts, financial facts and money facts గురించి మీకు ప్రాపర్గా క్లారిటీగా నా ఛానల్లో పెడతాను. సో ఇంకా స్టార్ట్ చేద్దాం వీడియోని. ఫస్ట్ అసలు చియా సీడ్స్ అంటే ఏంటిది? ఈ చియా సీడ్స్ అనేది మెక్సికో ప్రాంతంలో ఎక్కువగా పండుతాయి. అక్కడ ఎక్కువగా ఉపయోగిస్తారు చియా సీడ్స్ ని. ఇందులో omega 3 fatty acids, fibre, protein and minerals కానీ ఎక్కువ ఉంటాయి. Second one, what are the benefits of eating this chia seeds? First జీర్ణ వ్యవస్థకు సహాయపడుతుంది. అదే అండి డైజెషన్ సిస్టమ్. మీ డైజెషన్ సిస్టమ్ అనేది చాలా బాగా మెరుగుపడుతుంది, ఎందుకంటే ఇందులో ఫైబర్ ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. సెకండ్ వన్, ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో ఈ చియా సీడ్స్ అనేది చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఇవి నీళ్ళలో వేసినప్పుడు ఇందులో ఉన్న ఫైబర్ అనేది నీటిని పీల్చుకుంటుంది. అప్పుడు మనం ఈ చియా సీడ్స్ తీసుకుంటాం కదా, సో మన కడుపు నిండినట్టు అనిపిస్తుంది మనకి. అందుకని మనం ఎక్కువ ఫుడ్ తీసుకోలేము. ఇలా బరువు తగ్గడానికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. Third one, heart health. ఇందులో ఉన్న ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మీ హార్ట్ హెల్త్ ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఫోర్త్ వన్, ఒకవేళ మీకు ఎలర్జీ ఆర్ఎల్స్ ఇన్ఫ్లమేషన్ ఉంటే వాటిని నివారిస్తుంది, అంటే తగ్గిస్తుంది. ఎందుకంటే చియా సీడ్స్ లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల మన శరీరంలో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది వీటిని తీసుకుంటే. ఫిఫ్త్ వన్, ఎనర్జీ అనేది జనరేట్ చేస్తుంది. ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకవేళ మనం చియా సీడ్స్ డైలీ తీసుకుంటుంటే? ఫస్ట్ అసలు చాలా ఎక్కువ తినకూడదు. ఓన్లీ రోజుకి 1 లేదా 2 టీ స్పూన్స్ మాత్రమే తినండి. సో చాలానే బెనిఫిట్స్ ఉన్నాయని ఎలా పడితే అలా ఎక్కువ 1 kg, 2 kg, అర కేజీ, పావు కేజీ ఎవ్రీడే తింటే చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి అండ్ గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది మీ స్టమక్లో. సో డైలీ 1 లేదా 2 టీ స్పూన్లు అయితే వాడండి. అండ్ వీటిని నానబెట్టేటప్పుడు కొంచెం నీటిలో ఉప్పేసి తినండి. ఒకవేళ మీరు ఒట్టిగా తీసుకుంటుంటే మీకు జీర్ణక్రియ సమస్యలు వస్తాయి అండ్ మీ స్టమక్లో సేమ్ ఇందాక చెప్పినట్టే గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. అండ్ ఫైనల్గా వీటిని ఎలా వాడాలో చెబుతాను. ఫస్ట్ అందరికీ తెలిసిందే, నీటిలో నానబెట్టి తాగాలి. సెకండ్, జ్యూస్లో కానీ లస్సీలో కానీ వాటిలో కలిపి తాగుతారు. అండ్ మార్నింగ్ పూట ఓట్స్ తినేటప్పుడు వాటిలో ఇవి వేసుకొని తింటారు. సో ఫైనల్ గా చియా సీడ్స్ ఎంత చిన్నవైనా కానీ ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడతాయి. సో మీరు డైలీ తీసుకున్న ఫుడ్ లో దీన్ని కానీ యాడ్ చేయండి. వీటి ప్రైస్ కానీ కొంచెం లెస్ గానే ఉంటది అనుకుంటాను. 200 grams 100 rupees and above ఉంటుంది. ఇక ఈ వీడియో మీకు బాగా నచ్చితే Subscribe చేయండి. ఇలాంటి వీడియోలు చాలా వస్తూ ఉంటాయి.